సమాజంలో జరిగే చిత్ర విచిత్రాలు చూస్తుంటే కొన్ని పాత సినిమాలో పాత డైలాగులు గుర్తొస్తాయి. ఎస్జే సూర్యది ఒక ఫేమస్ డైలాగ్ ఉంది, వచ్చాడు, కాల్చాడు, సచ్చాడు, రిపీట్ అనే డైలాగ్ ఒకటి మీకు బాగా వినే ఉంటారు. ఇప్పుడు అదే స్టైల్లో ఓ మర్డర్ జరిగింది ఆంధ్రప్రదేశ్లో. ఒక వ్యక్తి కువైట్ నుంచి తన సొంతూరు వచ్చాడు, ఒక వ్యక్తిని చంపాడు, తిరిగి కువైట్ వెళ్ళిపోయాడు. అక్కడ నుంచి ఒక వీడియో రిలీజ్ చేశాడు, తానే హత్య చేసినట్లు వెల్లడించాడు. ఎందుకు హత్య చేశాడో కూడా ఆ వీడియోలో చాలా వివరంగా అతను వివరించడం కూడా జరిగింది. భార్యతో కలిసి కువైట్లో ఉంటాడు అతను. ఆంజనేయ ప్రసాద్ ఆయన పేరు. అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లి మండలం కొత్త మంగపేట అతని సొ సొంత స్థలం. శనివారం కువైట్ నుంచి గుట్టు చప్పుడు కాకుండా ఏపీకి వచ్చాడు. ఎవరు? ఆంజనేయ ప్రసాద్. తన బంధువైన గుట్ట ఆంజనేయుల్ని దారుణంగా హత్య చేశాడు. తిరిగి వెంటనే కువైట్ వెళ్ళిపోయాడు. పోలీసులు మర్డర్ కేసు కూడా నమోదు చేశారు. ఒక క్లూ కూడా దొరకలేదు. కువైట్ వెళ్ళిపోయిన ఆంజనేయ ప్రసాద్ అక్కడి నుంచి తాజాగా ఒక వీడియో ఒక వీడియో కూడా రిలీజ్ చేశాడు. తానే చంపాననేసి చెప్పడం జరిగింది. త్వరలోనే పోలీసులు ఎదుట లొంగిపోతారని చెప్పేసి కూడా అతను ప్రకటించడం కూడా జరిగింది. అసలు కారణం ఏంటి? అతను భార్యతో కలిసి కువైట్లో ఉంటున్నాడు. తన పన్నెండేళ్ల కూతుర్ని మాత్రం మరదలి ఇంట్లో పెట్టాడు. అంటే వాళ్ళ భార్య వాళ్ళ చెల్లెలి ఇంట్లో పెట్టాడు. కువైట్లో పరిస్థితులన్నీ సర్దుకున్న తర్వాత కూతుర్ని తీసుకెళ్దామని చెప్పేసి అనుకున్నాడంట. ఈ కొద్ది రోజుల్లోనే ఆ బాలిక మీద కన్నేశాడు ఆమె తాత, ఆ పాప తాత యాభై తొమ్మిదేళ్ల గుట్ట ఆంజనేయులు. మనవరాలు అవుతుందని కూడా ఆలోచించకుండా బాలిక మీద లైంగిక వేధింపులు కూడా పాల్పడ్డాడంట. విషయం తెలుసుకుంటే బాలిక తల్లి కువైట్ నుంచి వచ్చింది. స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. ముసలాన్ని మందలించి పంపించేశారంట పోలీసులు. కానీ కొంతమంది చెప్తారు పోలీసులు సరిగా స్పందించలేదని చెప్పేసి కూడా కొంతమంది మాట్లాడుతున్నారు. అదే టైంలో బాలిక తల్లి బంధువులందరికీ కూడా విషయం తెలిసిపోయింది. ఓవైపు బాలిక పరువు పోయింది, మరోవైపు చట్టపరంగా న్యాయం జరగలేదు. ఎందుకంటే పోలీసులు ఎక్కువ ఇన్వాల్వ్మెంట్ తీసుకుని అతనికి సరైన ట్రీట్మెంట్ ఇవ్వలేదు. దీంతోనే ఆ కన్న తండ్రి ఆవేశం కట్టలు తెంచుకునింది. భార్యను కూడా భార్యకు కూడా చెప్పకుండా ఇండియాకు టికెట్లు బుక్ చేసుకున్నాడు. సీక్రెట్గా వచ్చాడు. తన కూతుర్ని లైంగికంగా వేధించిన వ్యక్తిని హత్య చేసి వెంటనే కువైట్ వెళ్ళిపోయాడు.
ఆడబిడ్డకు, పైగా మైనర్ బాలికకు అన్యాయం జరిగితే చట్టం కూడా పట్టించుకోలేదని బాధ ఒకవైపు, అందుకే తను ఇలా చేయాల్సి వచ్చిందని చెప్పేసి ఒక వీడియో కూడా రిలీజ్ చేశాడు ఆ ఆడబిడ్డ తండ్రి. తను చేసినటువంటి తప్పును అంగీకరిస్తూ పోలీసుల ముందు లొంగిపోతానని చెప్పేసి కూడా అతను చాలా స్పష్టంగా ఒక వీడియోలో ఆ వీడియోలో ఆయన చెప్పడం కూడా జరిగింది. ఇక్కడ ఎవరి వైఫల్యం? పోలీసుల పోలీసుల వైఫల్యమా? పోలీసులు కరెక్ట్గా మున్ కరెక్ట్గా వెళ్ళి ఉంటే, అతన్ని దండించి ఉంటే అతను కువైట్ నుంచి వచ్చి చంపేవాడు కాదు అనేసి ప్రతి ఒక్కరు కూడా అనుకుంటున్నారు. చాలామంది అతని మాటలు విన్న తర్వాత చెప్పొచ్చేది పోలీసుల వైఫల్యం, పోలీసుల వైఫల్యం వల్లే ఇలా జరిగింది అని చెప్పేసి చాలామంది కామెంట్స్ కూడా చేస్తున్నారు సోషల్ మీడియాలో. ఎందుకంటే అతను సోషల్ మీడియాలోనే వీడియో కూడా రిలీజ్ చేశారు. చాలామంది చెప్తున్నారు ఇది పోలీసుల వైఫల్యం, పోలీసులు కరెక్ట్గా ఉండి ఉంటే ఇలా జరిగి ఉండేది కాదు అని చెప్పేసి కూడా చెప్తున్నారు. కాబట్టి పోలీసులు ఎవరైనా సరే ఒకసారి వచ్చి పోలీస్ స్టేషన్ గడప తొక్కితే వాళ్ళకి న్యాయం జరిగేలా చేస్తే ఇలాంటి పరిణామాలు జరగకుండా ఉంటాయి మన సమాజంలో. మరి పోలీసులు ఎందుకు అంత అశ్రద్ధగా ఉన్నారో మనకైతే అర్థం కావడం లేదు. పోలీసు వ్యవస్థ కంప్లీట్గా నిర్వీర్యం అయిపోయిందా అంటే అవుననే అనుమానం కూడా వ్యక్తమవుతుంది. కాబట్టి ఇప్పటికైనా సరే పోలీసులు ఎవరైనా సరే వచ్చి ఇలా జరిగింది సార్ చూడండి సార్ అంటే ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటే కొంచెం మార్పు ఉంటుంది, లేకపోతే ఇలాంటి పరిణామాలే జరుగుతాయి.